శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన వారి జాడ కోసం సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ముందుకు వెళ్లేందుకు ప్రధాన అడ్డంకిగా మారిన బురదను తొలగించుకుంటూ సహాయ బృందాలు ముందుకు వెళ్తున్నారు. రోజురోజుకు ఆశలు సన్నగిలుతున్నా సర్వశక్తులు ఒడ్డి ఎనిమిది మంది జాడ కోసం నాలుగు రోజుల నుంచి రిస్క్ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. అక్కడి నుంచి తాజా సమాచారం మా ప్రతినిధి స్వామి కిరణ్ అందిస్తారు.
ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అయితే పద్నాలుగు కిలోమీటర్ల వద్ద జరిగినటువంటి ప్రమాద స్థలాన్ని చేరుకోవడానికి ఎన్డీఆర్ఎఫ్ సహా ఇతర సహాయక బృందాలన్నీ కూడా చాలా కష్టపడుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇది మనం చూసేటువంటి దృశ్యాలన్నీ కూడా ఎస్ఎల్బిసి సొరంగ మార్గానికి సంబంధించినటువంటి దృశ్యాలు. ఈ సొరంగ మార్గంలోనే ప్రమాదం జరిగింది. ఇక్కడి నుంచి మనం చూస్తున్నటువంటి ప్రదేశం నుంచి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ప్రమాదం జరిగింది. అయితే ఈ ఈ సొరంగ మార్గంలోకి వెళ్ళడానికి ఎన్డీఆర్ఎఫ్ తాజాగా తయారు చేసినటువంటి ప్రణాళిక ప్రకారం పదకొండు కిలోమీటర్ల వరకు లో లోకో ట్రాక్ అవైలబుల్ అవైలబుల్ ఉంది. పద పదమూడు కిలోమీటర్ల వరకు కూడా వాళ్ళు ఆ లోకో ట్రాక్ ద్వారా లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆ పదమూడు కిలోమీటర్ల తర్వాత ఉన్నటువంటి ప్రాంతం అంటే ఒక యాభై మీటర్ల వరకు కూడా ఈ టీబీఎంకి సంబంధించినటువంటి మిషన్ అంతా ధ్వంసమైనటువంటి ఆ ప్రాంతం ఉంది. ఆ తర్వాత యాభై మీటర్ల తర్వాత మిగతా యాభై మీటర్లు మొత్తం బురద నీరుతో కూడుకున్నటువంటిది ఉంది. ఆ తర్వాత నలభై మీటర్లు సుమారు పదహారు ఫీట్ల ఆరు నుంచి ఏడు అడుగుల ఎత్తుతో మొత్తం ఆ పూడిక అంతా కూడా పేరుకొని పోయి ఉంది. అంటే బురద శిథిలాలు ఇవన్నీ కూడా పేరుకొని పోయి ఉన్నాయి. ఈ నలభై మీటర్ల తర్వాతనే అంటే అసలైనటువంటి ప్రమాద స్థలి అంటే టీబీఎంకు సంబంధించినటువంటి మొదటి ప్రాంతం ఉంది. అయితే నీళ్లు కూడా అంటే ఈ టన్నల్లో మొత్తం వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. పది పాయింట్ ఏడు కిలోమీటర్ల వరకు ఎలాంటి వాటర్ లేదు. కానీ పది పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్ల నుంచి ఒకటి పాయింట్ ఐదు ఫీట్ల ఎత్తులో వాటర్ ఉంది. అలాగే పదకొండు మీటర్లలో పదకొండు మీటర్ల పదకొండు కిలోమీటర్ల వద్ద రెండు అడుగుల ఎత్తులో వాటర్ స్టాగ్నేట్ అయి ఉంది. అయితే ఇవన్నీ కూడా అధిగమించి ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటే ఈ సహాయక బృందాలు పదమూడు పాయింట్ ఏడు తొమ్మిది జీరో కిలోమీటర్ల వరకు అప్రాక్సిమేట్లీ చేరుకోవడం జరిగింది. ఈ టన్నల్ సంబంధించి పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్లు ఇప్పుడు వరకు పదమూడు పాయింట్ ఐదు పదమూడు పాయింట్ ఏడు తొమ్మిది జీరో వరకు చేసుకో చేరుకోగలిగారు. అంటే మిగిలింది ఇంకొక నలభై మీటర్లు మాత్రమే. ఈ నలభై మీటర్లను కనుక చేరుకుంటే ఆ ప్రమాద స్థలాన్ని చేరుకోవచ్చు. అయితే ఇందుకు సంబంధించి ఎక్కడికి చేరుకోవడానికి ఆ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, హైడ్రా అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా శ్రమిస్తున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ దృశ్యాలు మనం చూడొచ్చు. అక్కడ లోపల ఉన్నటువంటి మట్టిని అలాగే వీటన్నిటిని చేయడానికి అంటే తవ్వి బయటికి తీసుకురావడానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా తెచ్చుకొని ఇక్కడ అందుబాటులో ఉంచుకోవడం జరిగింది. వీటిని ఎట్లా వినియోగిస్తే ఎప్పుడు వినియోగించాలనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇక్కడ మనం చూడొచ్చు, వాటర్తో పాటు బురదను కూడా తోడివేసేటువంటి అత్యాధునిక పంపులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇండియన్ ఆర్మీ కూడా దానికి సంబంధించినటువంటి అంటే నీటిని తోడిపోయడంతో పాటు బురదను కూడా తోడిపోయే తోడిపోసే యంత్రాలను ఇక్కడ సిద్ధం చేసుకొని పెట్టింది. ఇక అవసరమైనప్పుడు సహాయ సహకారాలు అందించడానికి మనం అక్కడ చూడొచ్చు. ఇండియన్ నేవీ వాళ్ళు కూడా తమ డైవింగ్ డైవింగ్ ఎక్విప్మెంట్తో అంటే ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి బృందం ఒకటి ఇక్కడికి రావడం జరిగింది. ఆ డైవింగ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్తో ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండడం జరిగింది. కానీ వీళ్ళతోటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ డైవింగ్ ఎక్విప్మెంట్ని యూజ్ చేయాల్సినంత అవసరం లేదు కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళను లోపలికి ఏం పంపలేదు. వీళ్ళు అవసరం వచ్చినప్పుడు వీళ్ళను యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బృందాలన్నీ కూడా ఆలోచిస్తున్నాయి. ఇంకా మనం ఓవరాల్గా చూస్తే ప్రస్తుతానికైతే నిన్న రాత్రి వరకు అంటే నిన్న మధ్యాహ్నం వెళ్ళినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా రాత్రి వరకు అర్ధరాత్రి వరకు తిరిగి వచ్చాయి. లోపల ఏం జరిగింది అనేది ఇంకా వాళ్ళు బ్రీఫింగ్ చేయలేదు. కొంతమంది కొంత అధికారులకు బ్రీఫింగ్ చేసి వెళ్ళారు. ప్రస్తుతం డిప్యూటీ ముఖ్యం అంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇక్కడికి రానున్నారు. ఆయనతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇక్కడికి రానున్నారు. వీళ్ళ సమక్షంలో అన్ని రెస్క్యూ టీమ్స్ అంటే ఈ రెస్క్యూ ఆపరేషన్స్ చేపట్టడానికి కేవలం విపత్తు నిర్వహణ దళాలే కాదు, వివిధ ఇంజనీరింగ్ కంపెనీలను కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. గతంలో ఈ సొరంగ మార్గాలను తవ్వేటువంటి కంపెనీల నిపుణులను కూడా ఇక్కడికి రప్పించడం జరిగింది. నవయుగ అలాగే జేపీ ఇతర కంపెనీలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా అసలు లోపల ఏం జరిగింది, ఎలా ఏం చేస్తే వాటిని తొలగించవచ్చు అనే దాని మీద రివ్యూ జరుపుతున్నారు. అంటే ఒక రెండు వందల మీటర్ల వరకు కూడా పూర్తిగా బురద శిథిలాలు పేర్కొన్నటువంటి నేపథ్యంలో ఆ బురదనంతా కూడా ఎలా తొలగించాలి, ఆ శిథిలాలంతా కూడా ఎలా తొలగించాలి అనే దాని మీద చర్చ జరుపుతున్నారు. ఆ శిథిలాలను తొలగించాలంటే లోకో ట్రైన్ ఒకటే మనకు అవైలబుల్ ఉంది. అది పదమూడు కిలోమీటర్ల వరకు లోకో ట్రైన్ వెళ్తుంది. అక్కడ నుంచి వీటిని అంటే ఈ శిథిలాలను ఎట్లా తరలించాలనేది ఇంపార్టెంట్. ఒకవేళ కనుక మట్టిని కానీ బురదను కానీ తొలగిస్తే ఇంకో విపత్తు ఏం రాకుండా వాళ్ళు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటర్ అంతా కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంది. ఆ వాటర్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి మట్టి కూడా బురద బురదగా మారుతూనే ఉంది. సో అది తొలగిస్తే అలాంటిదే మళ్ళీ ఒకసారి మళ్ళీ కొండచర్యలు విరిగిపడ్డట్టుగా ఒకేసారి కనుక విరిగిపడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇక లోపల చిక్కుకున్న వాళ్ళు ఎలా ఉన్నారనే దాని మీద ఇప్పటివరకు సమాధానం లేదు. ఇప్పటికే మూడు రోజులు గడిచిపోయాయి. ఇది నాలుగో రోజు రిస్కీ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. రోజు రోజు గడిచిన కొద్దీ ఆశలు చల్లగిలుతున్నాయి. అయినా ఒక హోప్తో అంటే ఒక నమ్మకంతో వీళ్ళంతా కూడా శ్రమించడం జరుగుతుంది. ఇది ఎస్ఎల్బిసి వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. Over to studio.